Hello, welcome to my channel. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు sureshtv. ఈ మధ్య ఏదన్నా బాగా ప్రచారం పొందిన పథకం ఏదైనా ఉందంటే ఉచిత బస్సు పథకం. అటు కర్ణాటక రాష్ట్రంలోనూ ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ ఈ పథకాన్ని చూసే చాలామంది ఓట్లేశారు అంటంలో అతిశయోక్తి అయితే ఏమీ లేదు. కొన్ని ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించగలగంత సత్తా ఉన్న పథకం అయితే ఇది. కానీ ఈ పథకం ఇలాగే రన్ అయితే ఇప్పుడు ఉన్న వ్యతిరేకత, ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఇలాగే కన్నా కంటిన్యూ అయితే తొందరలో ఈ పథకాన్ని ప్రభుత్వాలు ఆపేయాల్సిన అవసరం అయితే వస్తుంది. ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఈ పథకం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాగే రన్ చేస్తే ప్రభుత్వానికి అపారమైన నష్టం అయితే కలుగుతుంది. ఈ పథకం కోసమే ప్రభుత్వం పనిచేసి మిగిలిన పథకాలని పక్కన పెట్టాల్సిన పరిస్థితులు అయితే వస్తాయి. అప్పుడు కూడా ప్రజల్లో వ్యతిరేకత అనేది మొదలవుతుంది. కేవలం ఆర్టీసీ అనేది ఏమవుతుందంటే ఉచిత బస్సులుగా తయారవుతాయి అన్నమాట. ఈ మిగిలిన వీళ్ళు టికెట్లు కొని వెళ్ళే వాళ్ళందరూ ఫుట్ బోర్డులు లేదంటే నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి తక్కువ మంది ఉంటే ఆటోలు, కొంచెం ఎక్కువ మంది ఉంటే క్యాబ్లు, ఇంకా ఎక్కువ మంది ఉంటే బస్సులు, ఇలా మాట్లాడుకొని వాటిల్లో ప్రయాణం చేయటం అయితే మొదలు పెడతారు. మేము డబ్బులు ఇచ్చి నుంచోని ఫుట్ బోర్డుల మీద ఎందుకు ప్రయాణం చేయాలి అనే ఆలోచన, వ్యతిరేకత అయితే ప్రజెంటు ఇప్పుడైతే వచ్చి ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే టిక్కెట్ కొని ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే వాళ్ళంతా ప్రైవేటు వాహనాల్లో ప్రయాణం చేయటం మొదలైతే గవర్నమెంట్కి విపరీతమైన నష్టం వస్తుంది. ఆర్టీసీ అనేది ఓన్లీ ఉచితము అనే దీనికే అంకితమైపోతుంది. ఆర్టీసీ అనేది ఏం చిన్న చితకా సంస్థలు కాదు కాబట్టి కొన్ని లక్షల మందికి శాలరీలు ఇవ్వాలి కాబట్టి ఆ భారం మొత్తము 100,000, వేల, 100 కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లలోకి అయితే వెళ్ళిపోద్ది. అప్పుడు ప్రభుత్వం దీన్ని అటు తీసేస్తే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిద్ది. ఒకవేళ తీసేయకుండా ఇలాగే రన్ చేసినా కానీ మిగిలిన పథకాలు ఏ అమలు చేయలేరు కాబట్టి అప్పుడు వ్యతిరేకత వస్తుంది. కర్ణాటకలో అంటే కొత్తగా మొదలుపెట్టారు కాబట్టి వాళ్ళకి ఈ సాధక బాధలు తెలియవు కాబట్టి ఓకే. తెలంగాణలో మొన్న రీసెంట్గా మొదలుపెట్టారు కాబట్టి కర్ణాటకలో ఉన్న ఒడిదుడుకులేంది, నా కష్టాలేంది, నష్టాలేంది అని ఒక బృందాన్ని పంపించి సర్వే చేయించి వాటిని అన్నిటినీ అంచనా వేసుకుని ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం మొదలు పెట్టుంటే బాగుండేది. ఇప్పుడు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం కనుక వస్తే ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి అయితే హామీ ఇచ్చున్నారు. ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా రేపు జనవరి నుంచి, అంటే సంక్రాంతి నుంచి ఈ మహిళలకు ఉచిత బస్సు అనే పథకాన్ని అమలు చేయాలనే ఉద్దేశంలో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎవరైనా కానీ, ఏ ప్రభుత్వం అయినా కానీ, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వారు అక్కడికి పంపించి అక్కడ కనుక సర్వే చేయించి దాని ప్రకారం వీళ్ళు కనుక బస్సులు నడపటం అనేది కొంచెం టైం తీసుకొని మొదలు పెడితే బాగుండేది. ఏంది దీంట్లో ఉన్న నష్టాలేంది, కష్టాలేంది అని చూసుకొని, అలా కాకుండా ఫస్ట్ పథకమే అది స్టార్ట్ చేశారు. ఇప్పుడు అదే విధంగా గ్యాస్ బండ 500 రూపాయలకి ఇస్తామన్నప్పుడు దానికి ఎలా అయితే టైం తీసుకున్నారో ఈ పథకానికి కూడా టైం తీసుకొని ఉంటే బాగుండేది. మొదలుపెట్టిన పథకాన్ని ఆపితే బాగోదు. అలానే రన్ చేస్తే ప్రభుత్వం నష్టాల్లోకి అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. టిక్కెట్ కొని ప్రయాణించే ప్రతి ఒక్కళ్ళు మేము టిక్కెట్ కొని ఎందుకు నుంచోవాలి, ఎందుకు ఫుట్బోర్డుల మీద ప్రయాణం చేయాలి అనే వ్యతిరేకత అయితే పూర్తిగా వస్తూ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న గ్రూపులుగా తయారయ్యి ఐదుగురు ఉంటే ఆటోల్లో, ఒక 10 మంది అలా ఉంటే క్యాబుల్లో, ఇంకా ఎక్కువ మంది ఉంటే బస్సులు మాట్లాడుకొని ప్రశాంతంగా పొద్దున సాయంత్రం అయితే ఆఫీస్కి వెళ్ళి రావడం అయితే జరిగిద్ది. ఇలా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం మొత్తం ప్రైవేటు వాహనాలకి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభుత్వం ఇంకా నష్టాల్లో అయితే కూరుకుపోతుంది. ఇప్పుడైనా కానీ అమలు చేయాలనుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, అమలు చేస్తున్న రెండు రాష్ట్రాలు కానీ ఈ పథకం మీద ఖచ్చితమైన సర్వే చేపించి ఏ రూట్లో ఎన్ని బస్సులు కావాలి, ఏ రూట్లో క్రౌడ్ ఎంత ఉంది అనే దాన్ని అంచనా వేసుకొని ఉచిత బస్సులు అనేవి అన్నిట్లో కాకుండా 100 బస్సులు ఉంటే 40 బస్సులు మాత్రమే ఉచితం చేసి ఆ బస్సులకు వేరే కలర్లు వేసి వాటి మీద ఉచిత బస్సు అని రాసి ఆ బస్సులు మాత్రమే తిప్పితే కానీ ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలు కూడా మంచిది అనేది అయితే మేమైతే అనుకుంటున్నాము. ఇప్పుడు ఎప్పుడైతే ఇలా చేయలేదో అప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్నగా ఆదాయం మొత్తం ప్రైవేటు వ్యక్తులకి చేతుల్లోకి వెళ్ళిపోయి ఆర్టీసీ అనేది ఉచిత బస్సుల కింద మారిపోతుంది. ఉచితంగా బస్సులు తిప్పేదిగా మారిపోతుంది. ఆర్టీసీ సంస్థ అనేది చిన్నది కాదు, కొన్ని లక్షల మందికి జీతాలు ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం కేవలం ఈ ఆర్టీసీలో ఉచిత పథకం కోసమే పనిచేయాల్సి వస్తుంది. మిగిలిన పథకాల మీద దృష్టి పెడతానికైతే కుదరదు. కాబట్టి ముందు ప్రభుత్వాలు ఒక సర్వే చేయించుకొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సర్వే చేయించాలి. లేట్ అయ్యే కొద్దికి నష్టం అనేది కొండలా పెరిగిపోద్ది. సర్వే చేయించుకొని ఉచిత బస్సులు అనేవి వేరేగా పెట్టి వాటిల్లోనే ఉచిత ప్రయాణం అని చెప్తే కానీ ఈ దీనిలో నుంచి గట్టెక్కే అవకాశం అయితే లేదు. ఇది విషయం. మీ కనుక ఈ వీడియో మీద ఏదన్నా అభిప్రాయాలుగా నేను తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.